ఆడినా ఏడ్చినా బయటకు పోయినా అస్సలు పట్టించుకోడు. ఇప్పుడు అశోక్ మ్యాచ్ చూస్తుండు కదా, ఎట్లా డిస్టర్బ్ చేస్తాను మీరు కూడా చూడు. అశోక్ కూర ఆమె చేస్తుందని చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు రా, మాకే అర్థం కాదు, నువ్వు వాళ్ళకేం చెప్తావు? నాకు అస్సలు మ్యాచ్ చూస్తే గింత పని ఏం కూడా చెయ్యడు. అట్లాంటిది ఇలా పప్పు మర్ర ఒప్పిస్తుంది. చూపి ఎట్లుంది ఫ్రెండ్స్ ఇషిక, కామెంట్ చేయండి. ఇలా వచ్చి చాయ్ తాగుతాడు లైట్ బంద్ చేసుకుని.
Hi friends, welcome to our channel intresting eshika. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ మేమైతే మంచిగా రెడీ అయ్యి మార్కెట్కి వెళ్తున్నాం. ఈరోజు వెనస్డే, మాకు దగ్గరలో మార్కెట్ జరుగుతుంది. అశోక్ అయితే మమ్మల్ని బయటకు తీసుకెళ్తా అన్నాడు, అందుకే ముందుగా వెళ్తున్నాం. కూరగాయలు కాకుండా ఇంకేమైనా నచ్చినవి కొనుక్కోవాలని.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మేము మార్కెట్కి వచ్చినాం. సో ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసిన. అశోక్ అయితే ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదు, ఈరోజు మ్యాచ్ ఉంది. సో ఇప్పుడు మేమైతే ఇంట్రెస్ట్గా మ్యాచ్ చూడాలి. నేనైతే బాగా రోజుల తర్వాత మామిడికాయలు తినాలి తినాలి అనిపించి ఈరోజు అయితే తెచ్చుకున్నాం. ఇక్కడైతే కేజీ హండ్రెడ్ రూపీస్, మీ దగ్గర ఎంతనో చెప్పండి. సో ఇప్పుడైతే ఇషికకి ఫస్ట్ టైం పువ్వులు పెడదామని ఇషికకి పువ్వులు తీసుకొచ్చినాం. ఇషికకు ఒక ప్యాకెట్, నాకు ఒక ప్యాకెట్. అల్లింది తీసుకురాలే, అల్లింది తీసుకొస్తే కట్ చేస్తే పువ్వులన్నీ కట్ అయిపోతాయి, అందుకనే ఇక నేనే తీసుకొచ్చిన పువ్వులు, ఇక నేనే అల్లుదామని. సో ఇషికకి పెట్టాలి ఫస్ట్ టైం ఈరోజు ఇషికకి పూలు పెడుతున్నా. మళ్ళీ చాలా రోజుల తర్వాత, పోయిన సంవత్సరం తిన్న మామిడికాయలు అంటే ఇప్పటివరకు నేను ఒక్కటి కూడా తినలే. మొన్న అశోక్ తెచ్చిన చెట్టుది, కాకపోతే అది కస్క పుల్ల ఉంది, తినలేదు. సో అందుకని ఇక అశోక్ని కొనిమన్న తర్వాత ఈరోజు అయితే కొనిచ్చిండు మార్కెట్లో. కేజీ హండ్రెడ్ రూపీస్ అంట, ఎయిటీ రూపీస్ కడిగినా కానీ ఇలా నైంటీకి ఇచ్చిండు. నువ్వు పెసరపప్పు ఎత్తున్నా, ఎందుకు ఇంత తొందర తొందరగా మాట్లాడుతున్నా అంటే ఇప్పుడు మ్యాచ్ వస్తుంది ఎస్ఆర్హెచ్ది. సో అందుకని ఇప్పుడు మ్యాచ్ చూడాలి, ఇంకా పువ్వులు అల్లాలి, మామిడికాయ తినాలి, అన్నం తినాలి. ఆల్రెడీ చాయ్ తాగేసిన, ఆకలి అవుతుంది. పొద్దున్న దోశ తిన్నానంటే ఇప్పటివరకు ఏం తినలేదు. సో ఏంటంటే ఇప్పుడు అశోక్ మ్యాచ్ చూస్తుంది కదా, అశోక్ని మంచి కొంచెం కొంచెం డిస్టర్బ్ చేద్దాం. ఊకే ఎప్పుడు మ్యాచ్ చూసినప్పుడల్లా అసలు అమ్మతో మాట్లాడడు, తినడానికి రాడు, ఇషికను పట్టించుకోడు. ఇషిక ఆడినా ఏడ్చినా బయటకు పోయినా అస్సలు పట్టించుకోడు. ఇప్పుడు అశోక్ మ్యాచ్ చూస్తుండు కదా, ఎట్లా డిస్టర్బ్ చేస్తాను మీరు కూడా చూడుర్రి. అస్సలు మనసున పట్టనీయకుండా చేస్తా, కుప్పడతాడేమో చూడాలి. మేమైతే ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి జొన్న రొట్టె చేసుకుంటున్నాం. ఈవినింగ్ అయితే జొన్న రొట్టె చేసిన, అందుకే ఇప్పుడు పెసరపప్పు చేస్తున్నా. కొంచెం అన్నం కొంచెం పెసరపప్పు. ఇప్పుడు వరకు అయితే ఎప్పుడు చేయలేదు, ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచే కంటిన్యూగా చేస్తున్నా. నేనైతే ఈజీగా నేర్చుకున్నా యూట్యూబ్లో చూసి. ఇప్పటివరకు అయితే ఒక్క రొట్టె కూడా ఇరిగిపోలేదు అన్నమాట, మంచిగా వచ్చింది. సో నేను కూడా ఒకసారి చేసేది మీకు చూపిస్తా చూడండి ఎట్లా చేసినో. ఇంకా ఇషికనేమో ఏడుస్తుంది, వీడియోలో ఆమె కూడా కనిపిస్తుంది అంట. ఈ యూట్యూబ్ వాడేమో చిన్నపిల్లల్ని చూపిస్తే వీడియో ఎక్కువ రికమెండ్ చేస్తలేడు. సో అందుకనే ఇషికనైతే ఎక్కువ చూపిస్తలేను. చూద్దాం. మొన్న మొన్న వీడియోలో అయితే కంటిన్యూగా ఇషికని చూపించిన కదా, యూట్యూబ్ మెయిల్ పంపించింది అనమాట, చిన్నపిల్లల్ని ఎక్కువ చూపిస్తే రికమెండ్ చేయనని. సో అందుకనే ఇక ఇషికని తక్కువ చూపిస్తున్నా. చీర తెచ్చుకుంటుంది. మార్కెట్కి వచ్చినాం, బాగా ఉడకపోతుంది. నిన్ననైతే హైదరాబాద్లో ఫుల్ వర్షం పడ్డది. ఎట్లా అంటే గాలి దుమారం బాగా లేచింది. పువ్వులు అన్నీ ఇవైతే ఇషికకి ఫస్ట్ ఫస్ట్. నాకైతే అల్లరాదు ఎక్కువ, కొంచెం నార్మల్గా నేర్చుకుంటుంది. ఇట్లా వెనకకురా,
అరే రామా.
అల్ల రాకపోతే మాత్రం సూదితో గుచ్చుతా. ఏం చెప్తావు? ఇట్లా వెనకకురా, చెప్పు, మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడు. అది అశోక్ గారు ముట్టద్దు, ముట్టద్దు. అశోక్ మాట్లాడుతుంది, ఒక్కతే మాట్లాడి బాగా చెప్తుంది. వెనక జరు కొంచెం, నేను మాట్లాడతా కదా వీడియోలో, అందుకని ఆమె కూడా మాట్లాడుతుంది. నువ్వు వెనకకు జరుగు మీటి. ఆగో కూర ఆమె ఎత్తుందని చెప్తుంది. ఏం కూర మనది ఈరోజు? పప్పు. ఏం పప్పు? మెల్లగా. ఏం మాట్లాడుతున్నావు రా, మాకే అర్థం కాదు, నువ్వు వాళ్ళకేం చెప్తావు? నాకు దెబ్బనా? ఎందుకు? జరగటు. అశోక్ని అయితే మ్యాచ్ చూసేటోన్ని పోయి పప్పు మరవేయమని చెప్పిన. ఇక ఇషిక చూడండి అన్ని సుండి పనులు చేస్తుంది. చూసిరు కదా, అస్సలు మ్యాచ్ చూస్తే గింత పని ఏం కూడా చెయ్యదు. అట్లాంటిది ఇలా పప్పు మర్ర ఒప్పిస్తున్నా.
పెద్దగా ఇట్లా ముంగటికి రా. బాగున్నాయా? బాగున్నాయి కదా. వీటికి పువ్వులు ఒక ఫోటో దించాలని కోరిక, అందుకోసం ఇష్ట కోసం ఈరోజు పువ్వులు బాగున్నాయి కదా. కానీ డ్రెస్ వేసుకోవాలి నువ్వు, ఇట్లా బరువాలు ఉంటే మంచిగా లేదులే.
ఫోటో తీస్తా నిన్ను మీటి తల్లి. ఇక ఒక్కొక్క పువ్వు ఇద్దుదా ఇట్రా. ఏంది మరి నన్ను చూస్తావు? నా కోపానికి పాపం అశోక్ బలైతుండు. నేనైతే అదే కోపం కంటిన్యూ చేస్తున్నా. బాగా డిస్టర్బ్ చేసిన ఈసారి మ్యాచ్ చూసేటప్పుడు.
సో ఫ్రెండ్స్ పువ్వులు అయితే అల్లుడు అయిపోయింది. సేఫ్టీ పిన్ తీసుకొచ్చిన. ఇంకా ఇది ఇదేమో ఇదేమో సూదితో గుచ్చిన, ఇవేమో చేతితో అల్లిన, రెండు సమానం ఉన్నాయి. అయితే ఇషికకి ఇప్పుడు పువ్వులు పెట్టి ఇషికతోటి ఒక మంచి రీల్ చేపిస్తాను అనమాట కూలర్ దగ్గర. సో ఆ రీల్ చూడాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కావాలి మీరు. సో ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో. లింక్ ఓపెన్ చేసి క్లిక్ చేసి ఇషిక రీల్స్ అన్నీ చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్ మొత్తం ఇషిక కోసమే ఉంటుంది, ఇషిక వీడియోస్ మాత్రమే ఉంటాయి. ఇషిక వీడియోస్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే ఇషికకి పువ్వులు పెడుతున్నా ఫస్ట్ టైం. ఇషికకి ఇంతవరకు ఎప్పుడు పువ్వులు పెట్టలే. సో అందుకోసమే ఈరోజు ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మార్కెట్కి పోయినప్పుడల్లా మర్చిపోయినా. సో ఫైనల్గా అయితే ఈరోజు గుర్తుంచుకొని మరి పువ్వులు తీసుకొచ్చిన. ఏది పెట్టుకుంటావు? ఇట్లా పెద్దది పెట్టుకో, ఎందుకంటే నీకు రౌండ్ తీస్తా కదా. కూర్చో కూర్చో. సో ఇషికకైతే పువ్వులు పెడుతున్నా, కూర్చో ఇక్కడ. పెట్టేసిన, ఒక్కొక్కటి పెట్టి అటు చూడు, మంచిగా ఉంది ఇషిక. అటు చూడు అటు చూడు మమ్మ, కూర్చో కూర్చో చూపి ఎట్లుంది ఫ్రెండ్స్ ఇషిక, కామెంట్ చేయండి. సో ఇషికనైతే ఇప్పుడు ఒక రీల్ చేపిస్తా, అట్లనే నేను కూడా పెట్టుకుంటా. మమ్మీ ఒక క్లిప్ ఇవ్వవా నాకు?
ఇషిక పాలు తాగేలోపు నేను కూడా మామిడికాయ తిందామని ఇక మామిడికాయ తీసుకొచ్చి కోసిన. ఇషిక కూడా టేస్ట్ చేసింది, బాగుంది అని చెప్పింది.
అయ్యో సూపర్ ఉంది.
అయితే నాకు ఇంట్లో ఏదైనా తినేది ఉంటే అస్సలు పాలు మాగది.
తినేసిన తినేదాకా నాకు అసలు మనసున పట్టలేదు. సో అందుకనే తినేసిన ఇక.
ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంతవరకు వచ్చిందో ఏమో. ఇషిక అయితే పడుకుంటానని ఏడుస్తుంది. రీల్స్ చేపిద్దాం అనుకున్నా కానీ సగమే అయింది, ఇంకా చేయమంటే అస్సలు చేస్తలేదు, నిద్రకు వచ్చింది. ఎప్పుడు పడుకుంటుందేమో అని నేను తొందర తొందరగా పూలు అల్లినా కానీ ఇక ఇషిక పడుకునే టైం అయింది, ఏడుస్తుంది ఆల్రెడీ, నిద్రకు వచ్చింది. సో ఫస్ట్ అయితే ఇషికను పడుకోబెడతా. ఇక టైం ఎంత అయిందో టెన్ అవుతున్నట్టుంది, టెన్ థర్టీ టెన్ అవుతున్నట్టుంది. సో ఫస్ట్ అయితే ఇషిక నిద్రకు వచ్చింది కాబట్టి ఇషికను అయితే పడుకోబెట్టాలి. నేను పొద్దునుండే బ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా, కాకపోతే ఇషిక అస్సలు సాగలేదు, ఇట్లనే సగం సగం అయిపోతుంది. చాలా వీడియోలు ఇప్పటివరకు సగం సగమే ఉన్నాయి. ఇక ఇషిక డ్రెస్ అన్ని ఇప్పేసి అక్కడ పడేసి పోయింది, ఉన్న బట్టలన్నీ అంగడి చేసింది. ఇక అశోక్ ఏమో అలా మంచి కూసుండి మ్యాచ్ చూస్తుండు, ఛాయ్ తాగుతుండు, అన్ని పనులు చేస్తుండు. అశోక్ని అయితే మొత్తానికి డిస్టర్బ్ చేసిన, పప్పు మర పోసిండు, మిగతా పనులు అన్నీ చేసిండు. ఇంకా చూపిస్తా చూడు.
ఇంట్లోకి వచ్చి చాయ్ తాగుతాడు లైట్ బంద్ చేసుకొని. మేము పురుగులు వస్తున్నాయట.
లైట్ బంద్ చేసుకున్నా, పురుగులు వస్తున్నాయి.
మేము అందులో కూర్చుండి రీల్స్ చేస్తా అంటే ఈయన మ్యాచ్ చూసుకుంటా వికెట్ పడ్డదా. ఇక సో వీడియోకి అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఉంది, రేపు మార్నింగ్ చెప్తా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
four
Four అట్ట. ఇక మ్యాచ్ అయితే చూడాలి. అప్పటి సంది ఇక ఇషిక ఎక్కడ పడుకుంటుందా అని ఇంత తొందర తొందరగా పని చేసినా కానీ ఇషిక అయితే అస్సలు ఒక్క ఫోటో దిగలేదు.
ఏ నాని.
అంత మంచిగా రెడీ చేస్తే చూడండి కొడుతుంది అట్లా.